Gangs of Godavari pre release ఈవెంట్లో నందమూరి బాలకృష్ణ హీరోయిన్ అంజలి నెట్టిన వీడియో వైరల్ అయిన సంగతి తెలిసిందే. దీనిపై ఇప్పటికే మూవీ టీం కూడా క్లారిటీ ఇచ్చింది. నిర్మాత నాగవంశీ, హీరో విశ్వక్సేన్ ఇది క్యాజువల్గా జరిగింది, దాన్ని పెద్ద సీన్ చేస్తున్నారంటూ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక అంజలి కూడా బాలయ్యతో ఉన్న వీడియోని షేర్ చేసి తమ మధ్య మంచి స్నేహబంధం ఉందంటూ పోస్ట్ పెట్టారు. అయినా సరే బాలయ్యను సోషల్ మీడియాలో ఇప్పటికే ట్రోల్ చేస్తున్నారు నెటిజన్లు. అయితే తాజాగా ఈ ఘటనపై బ్రహ్మాజీ ఇండైరెక్ట్గా ఓ పోస్ట్ చేశారు. వాడు దొంగతనం చేశాడని చెప్తే అవును అది తప్పే అని అనడం మానేసి మీ వాడు దొంగ కాదా అని అంటారేంటి? తప్పుకు మీనింగ్ మారిపోయింది. తప్పు ఎవడు చేసినా తప్పే, వాడు వీడు ఎవడైనా అంటూ బ్రహ్మాజీ ఓ పోస్ట్ చేశారు. అయితే ఇది చూసిన చాలామంది నెటిజన్లకు అసలు బ్రహ్మాజీ దేని గురించి ఇలా రియాక్ట్ అయ్యారనేది అసలు అర్థం కాలేదు. దీంతో అసలు మ్యాటర్ ఏంటి అంటూ కామెంట్లు పెట్టారు. కానీ కొంతమంది నెటిజన్లు మాత్రం బ్రహ్మాజీ రియాక్ట్ అయ్యింది బాలయ్య ఘటనపైనే అంటున్నారు. ఇక కొంతమంది వైసీపీ అభిమానులు అయితే బ్రహ్మాజీని టార్గెట్ చేస్తూ కామెంట్లు పెడుతున్నారు. మొన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అసలు ఎమ్మెల్యేనా రౌడీనా అన్నావు, మరి బాలయ్య చేసిన తప్పును తప్పు అని ఎందుకు అనట్లేదు? నీలో నిజం నిజాయితీ ఉంటే బాలయ్యను కూడా అను మరి అంటూ కామెంట్లు చేస్తున్నారు. అయితే దీనిపైనే బ్రహ్మాజీ ఇండైరెక్ట్గా కౌంటర్ వేశారని మరికొంతమంది నెటిజన్లు అంటున్నారు. అయితే వైసీపీ విషయంలో పేర్లు ప్రస్తావించి మరీ బ్రహ్మాజీ మాట్లాడారని, కానీ బాలయ్య విషయంలో ఎందుకు అలా చేయలేదని ప్రశ్నిస్తున్నారు. నిజాయితీగా తప్పును తప్పు అని చెప్పాలని, ఒకరి విషయంలో ఒకలా, కావాల్సిన వాళ్ళ విషయంలో మరోలా చేయకూడదంటూ సలహాలు ఇస్తున్నారు. అయితే బ్రహ్మాజీ నిజంగా రియాక్ట్ అయ్యింది బాలయ్య ఘటనపైనా లేక మరేదైనా విషయం ఉందా అనేది పూర్తిగా క్లారిటీ లేదు. కానీ సరైన టైంలో బ్రహ్మాజీ మాత్రం ఈ పోస్ట్ పెట్టారు. దీంతో బాలయ్య ఘటనకే దీన్ని లింక్ చేస్తూ కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లు. మరి దీనిపై ఆయన ఏమైనా క్లారిటీ ఇస్తారేమో చూడాలి.